ఫార్చ్యూన్ ఎస్టేట్స్ 22 లక్షలకే 3 BHK simplex villa. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
హైదరాబాద్లో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. ప్రతిరోజు ఎండలతో సతమతమవుతున్న ప్రజలకు ఉపశమనం లభించింది. ఉదయం నుంచే దట్టమైన మేఘాలు కమ్ముకోగా నగరంలోని పలుచోట్ల వర్షం కురవడంతో వాతావరణం చల్లబడింది. ఉక్కపోతతో ఉక్కిరిబిక్కిరవుతున్న హైదరాబాద్ నగరవాసులకు వెదర్ చల్లబడింది. వీకెండ్ అవ్వడం, అటు ఆఫీసులకు వెళ్లకుండా ఇంట్లోనే ఉండడంతో వర్షాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఉదయాన్నే వర్షం కురవడంతో కాస్త ఊరట లభించింది. ఇప్పటికీ ఎండలు 45 డిగ్రీలు దాటగా ఇప్పుడు వర్షంతో నగరం అంతా కూల్ కూల్ అయింది. Rajendranagar, Nagole, Chaitanyapuri, Saidabad, Shamshabad, Charminar, Nampally, Dilsukh Nagar, Vanasthalipuram, Kachiguda, Nagole, Champapet, Musheerabad, RTC cross road, Chikkadpally, Ramnagar, Khairatabad, Lakdikapul, OU campus, Habsiguda, Uppal, Narayanguda, Himayat Nagar, Mehdipatnam, Madhapur, Banjara Hills, Jubilee Hills, Masab Tank తదితర ప్రాంతాలలో వర్షం కురిసింది. ఉదయం ఆఫీసులకు వెళ్లే ఉద్యోగులు, కాలేజీలకు వెళ్లే విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. శనివారం కావడంతో పలు ఆఫీసులకు సెలవు కారణంగా ట్రాఫిక్ తిప్పలు తప్పాయి. దాదాపు రోడ్లన్నీ క్లియర్గానే ఉన్నాయి. వేసవి ఉక్కపోతతో అల్లాడుతున్న నగరవాసులకు ఈ వర్షం కొంత ఉపశమనాన్ని ఇచ్చింది. ఎండల కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కరోజే 5గురు మృతి చెందగా 45 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. రాబోయే రోజులలో గరిష్టంగా 2 నుంచి 3 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఏదేమైనప్పటికీ వర్షం నగరవాసులకు రిలీఫ్ ఇచ్చింది. ఎండల కారణంగా బయటకు వెళ్లాలంటేనే భయపడే జనం కాస్త ఇప్పుడు ఈ వర్షం కారణంగా సూర్యతాపం నుంచి బ్రేక్ దొరికింది అంటున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.